జీవము కలిగిన మా నాయన యేసు క్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట మా తండ్రి ఈ యొక్క సాయంకాల సమయంలో ఈ ప్రశాంత నగర్లో మా ప్రభు నీ యొక్క రాజ్య సువార్తను మా తండ్రి యెరూషలేమును ఆధారము చేసుకొని నీ యొక్క రాజ్య సువార్తను మా తండ్రి ఈ యొక్క వీధుల్లో మా ప్రభు వినిపించడానికి నీ బిడ్డలైనటువంటి వారికి మా తండ్రి మాకందరికి దయచేసిన ఈ యొక్క శుభ సమయం అంతటిని బట్టి మా ప్రభు నీకు స్తోత్రాలు. గొప్ప దేవుడవు మా తండ్రి, మైక్ ద్వారా మా ప్రభా నీ యొక్క మా తండ్రి వాక్యాన్ని విన్నటువంటి నీ బిడ్డలందరూ మా ప్రభు నీ యొక్క కార్యాన్ని జరిగించండి. ఈ యొక్క సువార్త అంతట్లో మా ప్రభు మీరే సహాయపడండి, కృప చూపించండి. ఈ యొక్క పత్రికలు మాత్రం ఇస్తుండగానైనా ఏ బిడ్డకు మాత్రం ఏది అవసరమో ఈ యొక్క పత్రిక పత్రిక చదువుట ద్వారా మా తండ్రి నీ యొక్క బిడ్డల హృదయాల్లో నీ యొక్క కార్యాన్ని జరిగించమని, అంతటా మా తండ్రి మారు మనసు పొందాలని మా ప్రభా నీ యొక్క గ్రంథం సెలవిస్తుండగా నాయన అంతటా మా తండ్రి మారు మనసు పొందుటకు సహాయపడి కృప చూపించమని ముందున్న సమయం అంతా మా తండ్రి మీ హస్తాలకు అప్పచెప్పుకుంటూ యేసు క్రీస్తు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.